సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై కేంద్ర ప్రభుత్వం అక్రమ కేసులు నమోదు చేయడాన్ని ఖండిస్తూ రామగుండం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖనిలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. టీపీసీసీ పిలుపు మేరకు చేపట్టిన ఈ కార్యక్రమం సందర్భంగా స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి బీజేపీ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా పెద్దపీటన నినాదాలు చేశారు. అనంతరం బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవికుమార్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ నేషనల్ హెరాల్డ్ పత్రికా కేసులో ఈడీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీల పేర్లు చేర్చడం అన్యాయమని మండిపడ్డారు. కేంద్రంలో బీజేపీ అధికారం చేపట్టినప్పటి నుండి కాంగ్రెస్పై దాడులు కొనసాగుతున్నాయని, బీజేపీ నిజ స్వరూపాన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. అన్ని పత్రికలు నడిచిన విధంగానే నేషనల్ హెరాల్డ్ పత్రిక కూడా నడిచిందని, సామాజిక దృక్పథంతో జవహర్లాల్ నెహ్రూ స్థాపించిన ఈ పత్రిక ఆర్థిక ఇబ్బందులతో మూతపడి చాలా సంవత్సరాలైందని తెలిపారు. ఈ పత్రికను అడ్డుపెట్టుకుని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పట్ల బీజేపీ పెద్దలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుండడం దుర్మార్గమని ఖండించారు. ఇప్పటికైనా భాజపా నాయకులు తమ వైఖరిని మార్చుకోవాలని, లేదంటే దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాహుల్ నేషనల్ హెరాల్డ్ కేసు లోపల రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారిని ఏ వన్ ఏ టూగా పెట్టి చేర్చడం, ఛార్జ్షీట్లో చేర్చడం జరిగింది. దాన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. వారికి ఈ దేశం లోపల ప్రతి పౌరుడు వారి వెన్నంట ఉంటాడు. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం అది. నెహ్రూ నెహ్రూ తాత కూడా స్వాతంత్ర ఉద్యమంలో డబ్బులు ఖర్చు చేసి స్వాతంత్రం రావడానికి కృషి చేసినటువంటి నాయకులు వాళ్ళు. ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ దొంగ నాయకులు, బీజేపీ నాయకులు ఒక్కడింట్లో ఒక్కడైనా చచ్చిపోయిందా దేశం కోసం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కిషన్ రెడ్డి హైదరాబాద్లో కూర్చొని నెహ్రూ గాంధీ ఫ్యామిలీ అక్రమంగా సంపాదించుకున్నా అంటాడు. నీ నీ సంపాదన ఏంది? నువ్వు ఈరోజు నేషనల్ మినిస్టర్ మినిస్టర్ అయినావంటే ఈరోజు నువ్వు మన మీ ఆఫీస్లో కింద వండుకొని అక్రమంగా సంపాదించుకొని చెప్పి ఈరోజు నువ్వు అయిన ఎంతోమంది బీసీలను, బడుగు బలహీన వర్గాలను తొక్కి నువ్వు ఈరోజు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నావు. ఇవన్నీ గుర్తుంచుకోవాలి కిషన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియ.
బీజేపీ ప్రభుత్వం ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే కార్యక్రమంలో మరి ఈ స్వాతంత్రం తీసుకొచ్చిన నెహ్రూ గారి కుటుంబాన్ని, నెహ్రూ గారు మహాధనవంతుడు, స్వాతంత్రం కోసం తన డబ్బులన్నీ ఖర్చు పెట్టి చేసిన కుటుంబానికి ఈరోజు మరి ఏదైతే హెరాల్డ్ పత్రిక దాని మీద ఛార్జ్షీట్ దాఖలు చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అదొక ఫేక్. అది మరి భారతదేశాన్ని మతశక్తులు కలిసి అన్ని మరి భారతదేశాన్ని విచ్ఛిన్న కార్యక్రమంలో మరి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఈ విధంగా అరెస్ట్ చేసిన నిరసనగా రామగుండం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది, నిరసన కార్యక్రమం. మరి ప్రజలంతా గమనించాలి, వాళ్ళు ఎంత పెద్ద కుటుంబం. బీజేపీ పార్టీ ఎవడైనా ప్రాణం త్యాగం చేశాడా?
రాహుల్ గాంధీ కుటుంబం రెండు ప్రాణత్యాగాలు చేసి ఈ దేశాని కోసం మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, భారతదేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇందిరాగాంధీ ఆమె కోసం చనిపోయిందా? ప్రజల కోసం చనిపోయింది. రాజీవ్ గాంధీ ఎవరి కోసం చనిపోయిండు? ప్రజల కోసం. కనుక ఏదైనా ఈ ఈ దేశానికి సుస్థిర ప్రభుత్వం అందించాలంటే అదొక కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అవుతుంది. కాబట్టి ప్రజల అందరు గమనించండి, రానున్న ఎన్నికలు కానీ ఇంకే ఎన్నికలు కానీ కాంగ్రెస్ పట్టం కడితే మరి అన్ని విధాలా సహకరిస్తుందని చెప్పి సన్నబియ్య కార్యక్రమం చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి, శ్రీధర్ బాబు గారికి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ రోజు లబ్ధిదారులంతా ఖుషి పడుతున్నారంటే ఇరవై ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, సన్నబియ్యం పోసింది కాంగ్రెస్ పార్టీ, పది లక్షల ఫీజు పది లక్షల ఏదైతే హాస్పిటల్ సంబంధించి చేసిందో కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్యశ్రీ మరి ఏదైతే ముఖ్యమైన రెండు వందల యూనిట్లు కరెంటు చేసింది కాంగ్రెస్ పార్టీ. కనుక అన్ని అన్నిటికీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈరోజు సన్నబియ్యం తిన్న లబ్ధిదారులంతా కూడా కడుపు నిండా తింటుండ్రు. మరి పేద ధనవంతులు తినే బియ్యం కూడా ఈరోజు పంపించేది అనేది కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మరి నేషనల్ హెరాల్డ్ కేసులో మరి మా దేశ మా కాంగ్రెస్ పార్టీ అధినాయకులైనటువంటి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి పైన మరి ఈడీ ఛార్జ్షీట్లో వాళ్ళ పేర్లు నమోదు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మానవత దృక్పథంతో జవహర్లాల్ నెహ్రూ గారు పత్రికను స్థాపిస్తే మరి అది కొన్ని ఆర్థిక ఇబ్బందులతోని మరి రెండు వేల ఎనిమిదిలోనే ఆ పత్రిక మరి మూసివేయబడ్డది. మరి దాన్ని రెండు వేల పన్నెండులో సుబ్రహ్మణ్య స్వామి తన రాజకీయాల కోసం బీజేపీ ప్రభుత్వం పబ్బం గడుపుకునే తందుకు మన దేశ నాయకులైనటువంటి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద మరి కేసులు వేయడం జరిగింది. బీజేపీ మరి వాళ్ళు మా సోనియా గాంధీ గారి పైన, రాజు రాహుల్ గాంధీ గారి పైన మరి కేసులు నమోదు చేయడాన్ని పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన దేశవ్యాప్త దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తూ మరి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మరి వారు మా కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను చూసి మరి ఓర్వలేక ఈరోజు నరేంద్ర మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, మా నాయకులపైన కేసులు చేస్తూ ఉన్నారు. మరి ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీ పక్షాన.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కాల్వలింగస్వామి, కొలిపాక సుజాత, మల్లయ్య, ముస్తఫా, పాతిపల్లి ఎల్లయ్య, గట్ల రమేష్, పెద్దలి ప్రకాష్, తేజస్విని, దీటి బాలరాజు, జాలి రాజమణి, బాలరాజ్ కుమార్, నాయని ఓదెలు యాదవ్, బొమ్మక రాజేష్, కొప్పుల శంకర్, యుగంధర్, సింహాచలం, కవటం సతీష్, నజీముద్దీన్, కుడిదల శివ, ఉదయ్ రాజ్, దాసరి విజయ్, ఎండి యాకూబ్, ధూళికట్ట సతీష్, ఫజల్ బేగ్, హైమావతి, పద్మ, తమ్మెట స్వప్న తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.